అందరికీ నమస్కారం ఇరుగు పొరుగు ఆసర ఇది కథ పేరు రచన పొత్తూరు విజయలక్ష్మి గారు మా ఇంటి వెనుక భాగంలో బావికి అవతలగా పెద్ద సావిడి ఉంది గతంలో దాని నిండా వ్యవసాయపు పశువులు పాడి పశువులు ఉండేవట ఆ తర్వాత ఖాళీగానే పడి ఉంది అది బాగు చేయించి మధ్యలో గోడ కట్టి రెండు గదులుగా విభజించి ఎవరికైనా అద్దెకివ్వాలని ఆలోచన వచ్చింది అమ్మమ్మకి ఇంతకాలం లేనిది ఇప్పుడు ఈ గొడవ ఎందుకు అన్నారు తాతయ్య లంకంత కొంపలో బిక్కుబిక్కుమంటూ నేను ఒక్కదాన్ని ఉండలేకపోతున్నాను ఇంట్లో ఎవరైనా ఉంటే కాస్త కాలక్షేపం అంది అమ్మమ్మ కాలక్షేపానికి నేనున్నానుగా సర్లేండి మీకు మధ్య చెవుడు ఎక్కువ అవుతోంది వస్తారా అంటే ఏమిటి అన్నావు చస్తారా అనా అని గయ్యం అంటున్నారు అవసరానికి నాలుగు మాటలు మాట్లాడేసరికి నా శక్తి అంతా హరించుకుపోతోంది ఇక మీతో కబుర్లు చెప్పాలంటే అయినట్లే అంది ఆవిడ నీకు అసలే శుచి శుభ్రం ఎక్కువ మరో సంసారం వస్తే సర్దుకోగలవో లేదో ఆలోచించు అన్నారు తాతయ్య గారు లేదులేండి మనం ఇద్దరం పెద్దవాళ్ళం అయిపోయాం వెనుక ఎవరైనా ఉంటే మాట సాయం మనిషి సాయం మధునా పంతుల వాళ్ళ ఇంట్లో అద్దెకి ఉన్న మాస్టర్ గారు వాళ్ళని స్వంత బిడ్డల్లా కనిపెట్టి ఉంటున్నారు అంది అమ్మమ్మ మొత్తానికి సావిడిని రెండుగా విభజించి సిద్ధం చేశారు మరో పదిహేను రోజుల తర్వాత శంకరం మాస్టారు అద్దెకి వచ్చారు శంకరం గారు భార్య కూతురు గౌరీ చెల్లెలు తులసి అంతా కళకళ్ళాడుతున్నారు అద్దె మూడు రూపాయలు అన్నారు తాతగారు సరే అన్నారు మాస్టరు వేదాంతం వాళ్ళది పెంకుటిల్లు అయినా దానికి అద్దె రెండు రూపాయలే మనది పూరిల్లు మట్టి గోడలును మూడు రూపాయలు బేరమే అని ఆనందపడింది అమ్మమ్మ మంచి రోజు చూసుకుని వచ్చి చేరారు శంకరం మాస్టరు తెల్లవారు లేచి వాకిట్లో ముగ్గైనా వేయకముందే ముందే వచ్చింది తులసి సామాన్లు ఇంకా విప్పలేదు పిన్నిగారు పులుసు గరిటెడు కాఫీ పొడి రెండు పులుసు గరెటల పంచదార ఇమ్మంది మా వదిన అంది అయ్యో దానికేం భాగ్యం కాఫీ తాగకపోతే కళ్ళు తెరిపిడి పడవు అంటూ కాఫీ పొడి పంచదార పొట్లాలు కట్టి ఇచ్చి పంపించింది అమ్మమ్మ మేమింకా కాఫీలు తాగకముందే వచ్చింది గౌరీ ఇల్లు మారుతూ నువ్వుల నూనె వెంట తెచ్చుకోవడం దరిద్రం అని చెప్పిందిట మా బోడెత్తయ్య అంది వాకిలు పట్టుకుని నిలబడి నిజమే మరి మీ బోడెత్తయ్య పద్ధతులు తెలిసిన మనిషి అంది అమ్మమ్మ అది కాదు రెండు పెద్ద చెంచాల నువ్వు నూనె ఇమ్మంది మా అమ్మ దీపం పెట్టుకుంటుందిట అంది నిజమే మరి కొట్టు తీసేదాకా దేవుడి దగ్గర దీపం పెట్టుకోకుండా ఎట్లా ఉంటారు అంటూ లేచి చిన్న ఇత్తడి గిన్నెలో నూనె పోసి ఇచ్చింది అమ్మమ్మ కాఫీలు తాగి ఇంట్లోకి వచ్చామో లేదో మళ్ళీ పిలిచింది తులసి పిన్నిగారు పిన్నిగారు మా శేష అవుతారో మాయో వచ్చారు అంది చాలా సంతోషం కొత్తింటికి రాగానే చుట్టం రావటం శుభ సూచకం అది కాదు సరుకులు ఇంకా తెచ్చుకోలేదు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లే ముందు అన్నీ కొనుక్కుని ఎడాపెడా పారబోసుకునే బదులు ఇక్కడన్నీ అవగొట్టుకుని అక్కడికి వెళ్ళి అన్నీ కొనుక్కోవటం లాభదాయకం అంది మా బోడెత్తయ్య అంది వినయంగా భేష్ మీ బోడెత్తయ్య మంచి తెలివిగలదే మెచ్చుకుంది అమ్మమ్మ మరి సరుకులు లేవు శేషావతారం మాయ వచ్చేశాడు గ్లాసుడు ఉప్మారవ్వ నాలుగు గర్రిడు వేరుశనగ నూనె తిరగమూత గంజలు రెండు పచ్చిమిరపకాయలు అల్లం ముక్క ఇమ్మంది అంది చిలకల ఆ జాబితా అంతా విని మరి ఉప్పు మీ ఇంట్లో ఉందా అని అడిగింది అమ్మమ్మ లేదు పిన్ని గారు ఉప్పు అప్పు అడగకూడదట మా బోడెత్తే చెప్పింది మీ తులసి కోట మీద కుండలో ఉందిగా పట్టుకుపోతాలండి అంది నోరావలించింది అమ్మమ్మ అడిగినవన్నీ పోగేసి ఇచ్చి అమ్మయ్యా అని కూర్చుంది కూర్చునే తీరికేది శేషావతారం సబ్బు ముక్క విభూతి పండు గంధం చెక్క వంటకి కందిపప్పు చింతపండు విశ్రాంతికి మడత మంచం మంచినీళ్ళ చెంబు అంటూ తిరిగిన వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు వాళ్ళకి అవన్నీ ఇచ్చేసరికి అమ్మమ్మకి నీరసం వచ్చింది నాకు విసుగొచ్చింది సూర్యుడు నడినెత్తికి వచ్చాడు వంట చేసే ఓపిక లేక కుంపటి అంటించి ఇంత పులగం వండి రెండు వంకాయలు కాల్చి పచ్చడి చేసి తాతయ్యని భోజనానికి పిలిచింది అమ్మమ్మ కంచంలో పదార్థాలు చూసి ఇదేమిటి ఇవాళ కార్తీక పౌర్ణమి నాగుల చవితి కాదు కదా నువ్వు ఉపోషమా అన్నారు తాతయ్య ఆవిడ ఉపవాసం ఉంటే తాతయ్యకి అవే చేసి పెడుతూ ఉంటారు ఉపోషం కాదు నా శార్ధం కాదు శోష వస్తోంది ఈ కాస్త ఉండేసరికి తాతలు తలపుకు వచ్చారు ఈ అద్దెవాళ్ల పిల్లలు పిశాచల్లా పీక్కు తింటున్నారు అప్పటికి వాళ్ళకి భయపడి దొడ్డి తలుపు వేసేశాను అయినా ఆగితేనా కిటికీలెక్కి గోడలెక్కి అరుస్తున్నారు అంది అంతలోనే వీధి గుమ్మం దగ్గర నుంచి పిన్నిగారు అని పిలిచింది తులసి అమ్మమ్మ సైగా అందుకుని నేను వెళ్ళి అమ్మమ్మ పనిలో ఉంది ఏం కావాలి అన్నాను శేషావతారం మావికి పటకబెల్లం ముక్క ఒక్క పలుకు ఇమ్మంది అవి ఇచ్చి వాకిలి తలుపు కూడా మూసేసి వచ్చేసాను ఇవన్నీ ఇచ్చే బదులు ఆ శేషావతారం గాడిని మన ఇంటికి పిలిస్తే పోయేది బ్రాహ్మడికి అన్నం పెట్టిన పుణ్యం దక్కేది అన్నారు తాతయ్య ఇంకా నయం ఇదే అలుసుగా తీసుకుని చుట్టాలందరినీ మన ఇంటి మీదకి తోల్తే చచ్చూరుకుంటాం అంది అమ్మమ్మ వాళ్ళు పినిగారు అని ఇంటి చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోకుండా దొంగల్లా ఇంట్లోనే ఉన్నాం కిటికీలు తలుపులు మూసుకుని మా తాతయ్యకి ఈ చెమట పోసింది విసనకర్ర ఇమ్మన్నారు విసనకర్ర ఆ శనిగాళ్ళు పట్టుకెళ్లారు శేషావతారం అవతారమ్మాయ విసురుకునేందుకు అంది అమ్మమ్మ పోని ఆ తాటాకులు విసినకర్ర ఎటు పడై అన్నారు తాతయ్య అది వాళ్లే పట్టుకెళ్లారు శేషావతారం వీపు గోక్కునేందుకట ఉసూరుమంటూ అంగవస్త్రంతోనే గాలి విసురుకున్నారు తాతయ్య అద్దెకొచ్చి ఆరపూట కాలేదు నెల అద్దెకి సరిపడా సామాన్లు లాగేశారు ఈ లెక్కన వీళ్ళని భరించగలవా అన్నారు ఏదో పెద్ద వయసులో ఇరుగు పొరుగు ఉంటే ఆసరాగా ఉంటుందని ఆశపడ్డాను ఈ తద్దినం మనం భరించలేం రేపే ఖాళీ చేయమంటాను అంది అమ్మమ్మ మర్నాడు తెల్లవారుతూనే వెళ్ళి వాళ్ళని ఖాళీ చేయమని చెప్పేసింది అమ్మమ్మ కొత్తింట్లో చేరితే ఆరు నెలల దాకా ఖాళీ చేయకూడదట అట్లా చేస్తే ఇంటివారికి అరిష్టం అని చెప్పింది మా బోడెత్తయ్య అన్నారు ముక్త కంఠంతో చచ్చా ఆరు నెలలు వీళ్ళని భరించాలంటే నా వసమా నాకున్న ఆ మడిచక్క కాస్త కరిగిపోతుంది అన్నారు తాతయ్య దీనంగా అదండి ఇరుగు పురుగు ఆసరా మరి రేపు మరో మంచి కథతో కథని విన్నవారందరూ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అందరికీ ధన్యవాదాలు